మేము చెప్పిన మాటలు బుర్రలో ఎక్కించుకొని ఓ పది మంది బాగుపడినా కూడా, పది కుటుంబాలు బాగుపడినా కూడా మేము ఎంతో సంతోషిస్తాము. ప్రతి ఒక్కరు కూడా డిసిప్లిన్ పాటించి జీవితంలో మంచి పొజిషన్కి రావాలని కోరుకుంటున్నాము.
వాళ్ళు ఏం చెప్తున్నారంటే, సార్ వెళ్ళాను సార్, మా ఫ్రెండ్స్ తోటి వెళ్ళాను, నాకు అలవాట్లేదు యాక్చువల్గా. నైట్ మేము ఒక తీసుకొచ్చి మేము కొంతమంది తీసుకొచ్చి పెట్టాం. సార్ చెప్పినట్టు, మా డీఎస్పీ గారు చెప్పినట్టు విచిత్రమైన వేషాలు. ఎట్లంటే కూర్చో ఒక పది మంది ఉన్నారు మన దగ్గర, ఒక్కోరు ఒక్కోరు విధంగా, అంటే తిక్కలు తిక్కలుగా ప్రవర్తించడం, అట్లాగే ఎవరో మమ్మల్ని ఏదో చేస్తారు అంటూ ఉన్నారు. మేము అనుకున్నాం ఎవరో పొలిటీషియన్ వచ్చినట్టున్నారు, ఏదో జరుగుతుంది ఇక్కడ, సుమారు ఒక యాభై వంద మంది దాకా ఉన్నారు, ఏమైందని హడావుడికి వెళ్ళాము, మాకు చెప్పుకుంటూ వచ్చేసారే అని చెప్పనేసి. తీరా చూస్తే ఆ పిల్లోడు ఏదో కార్తీకో సంథింగ్ ఏదో ఉంది, ఒక్కొక్క ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క కేక్ కట్ చేశారు. కార్తీక్ అంటే కే అంటే ఒక కేక్, దాన్ని కేక్ కట్ చేశారు. రెండు స్కూటీలు పెట్టారు, స్కూటీల పక్కనే అన్నీ అమర్చారు, అన్ని అక్షరాలు. బాబు అబ్బాయి ఉండడం లేదు ఇక్కడ. అడిగాం, అడిగితే ఏం బాబు ఏం చేస్తాడు అంటే, ఏదో వాళ్ళ పేరెంట్స్ కూడా కూలి పనులు ఏదో చేస్తున్నారు పాపం, తీసుకొచ్చి ఆ కేకులు ఒక యాభై వంద మంది ఉన్నారు, వాళ్ళందరికీ పార్టీలు అవసరం లేదు కదా అటువంటివన్నీ కూడా. సరే నీకు పుట్టినరోజు పండుగ జరుపుకోవాలి హాస్టల్ రూమ్లోనో లేకపోతే ఇంటి దగ్గర పేరెంట్స్ తోటి నడుపుకోవాలి, కానీ రోజు సార్ రోజు నైట్ జరుగుతూనే ఉంటుంది. అంటే మీ మీ చదువుకున్న చదువు అంతా వేస్ట్ అవుతుంది తెలుగా పెడతారు అన్నమాట. అయితే ఇది ఇది కోర్టు వచ్చేసి నెల్లూరు కోర్టు, మనకి సెషన్స్ కోర్టు ఉంటుంది. దాంట్లో ఇప్పుడు ఎవరైతే నిన్న కొంతమందిని పంపించాము, ఒక ఏడుగురిని జైలు పంపించాము, ఒక నాలుగైదు నెలలు జైల్లో ఉంటారు కంపల్సరీగా. టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ తిరుగుతారు. ఎందుకంటే ఇంతకుముందు నేను కావాలి ఎస్ఐ చేసినప్పుడు కట్టిన కేసులు ఇప్పటికి ఎవిడెన్స్ పోతా ఉన్నాం. అంటే సుమారుగా రెండు వేల.